Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. All of you good morning guys. అందరికీ శుభోదయం. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది తెలుసుకునే ముందు, ఏంజల్ గైడెన్స్ చూసే ముందు హీలింగ్ సెండ్ చేస్తాను. అందరూ రిసీవ్ చేసుకోండి. వెన్ను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకొని డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఉండండి. రెడీ, స్టార్ట్ అవ్వండి. ఎక్కడ పనులు అక్కడ పడేసి ముందు ఈ 10 నిమిషాలు 15 నిమిషాలు మీరు మీకోసం, డివైన్కి గ్రాటిట్యూడ్ కోసం, ఈరోజు ఎలా ఉంటుంది అవేర్నెస్ కోసం మీరు స్పెండ్ చేసుకోవడం తప్పదు. ఓకేనా? ఏ పని చేస్తున్నా సరే అలా వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. డీప్ బ్రీత్, కడుపు నిండా శ్వాసను తీసుకోవాలి. హోల్డ్ చేసి పెట్టి ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు. తర్వాత నిదానంగా ఎక్స్హేల్ చేయాలి, శ్వాసని వదలాలి. అలా 3 టైమ్స్ చేయండి. నేను ఈ లోపల మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. స్టార్ట్.
I accept this positive healing అని చెప్పుకోండి అమ్మా. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతా ఉంది? మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు మా వ్యూవర్స్కి? Four of Cups, Seven of Pentacles, Six of Swords, Four of Wands, Four of Cups, Four of Wands, Three of Cups, Ten of Cups. Very good. Nine of Cups, bottom energy. Maybe మీరు ఒక సిచ్యువేషన్ నుంచి లేదా ఎక్కడికైనా ఫ్యామిలీ తోటి దూరంగా ఎక్కడికైనా వెళ్ళాలి అని మీ కోరిక. కానీ ఇప్పటిదాకా మీ పర్సన్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేయకుండా రిజెక్ట్ చేస్తూ ఉన్నట్లయితే సత్యం. ఈరోజు దాని గురించిన డిస్కషన్ వస్తుంది. మీరు ఎక్కడికో ప్లాన్ చేసుకుంటారు ఫ్యామిలీతోటి హ్యాపీగా. ఫైనాన్షియల్‌గా కూడా ఎంత బడ్జెట్ ఇవన్నీ వేసుకోవడము ఇలాంటివి కనపడుతుంది. సెలబ్రేషన్ లేదా మీ ఇంట్లో ఏదైనా సెలబ్రేట్ చేసుకోవడము, మ్యారేజో లేకపోతే ఏదైనా అకేషనో లేకపోతే ఏదైనా పూజ లాంటిదో సెలబ్రేట్ చేసుకోవాలి. దానికి సంబంధించి ఎప్పటినుంచో రిజెక్షన్ వస్తున్న మీకు ఇప్పుడు అందరి అప్రూవల్ దొరుకుతుంది. అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఫైనాన్షియల్‌గా ఎంత అవుతుంది, ఏంటి అన్నీ కూర్చొని మాట్లాడుకుంటారు. లేదా ఏదైనా ఫ్యామిలీ ట్రిప్ వేసుకోవాలి అనుకుంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎంత బడ్జెట్ అవుతుంది, దాన్ని ఎట్లా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన మాటలు జరిగే అవకాశం ఎక్కువ కనపడుతుంది. అండ్ ఇంకోటేంటంటే మీరు ఎక్కడో ఇన్వెస్ట్ చేసున్నారు అమౌంటు. ఆ ఇన్వెస్ట్‌మెంట్ కూడా ఈరోజు మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మేబీ అది కూడా మీకు చేతికి అందే అవకాశం కనపడుతుంది. దాని ద్వారా కూడా ఈరోజే కాకపోయినా దగ్గరలో మీకు చేతికి అందే అవకాశం కనపడుతుంది. దానివల్ల కూడా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కనపడుతుంది. హ్యాపీగా ఫ్యామిలీతోటి. మీరు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో, ఏదైతే చేయాలి అనుకుంటున్నారో, మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ ఏముందో అది ఫ్యామిలీతో మీకు నెరవేరుతుంది అనేది కనపడుతుంది. ఓకేనా? రైట్. ఎగ్జాక్ట్‌లీ. ఫ్యామిలీతో రిలేటెడే మీ అది అకేషనే కావచ్చు, మీ ఇంట్లో సెలబ్రేషనే కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం గెట్ టుగెదరే కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవడమే కావచ్చు, లేకపోతే ఫ్యామిలీలోనే మ్యారేజ్‌కి సంబంధించో, లేకపోతే అకేషన్స్‌కి సంబంధించో, పూజా పునస్కారాలకు సంబంధించో ఇవి దీని దిశగా మాటలు జరుగుతాయి. దీని దిశగా ఫైనాన్షియల్స్‌కి మనీకి సంబంధించిన టాకింగ్స్ కూడా జరుగుతాయి అనేది కనపడుతుంది. కొంచెం ఈ విషయంలో పాస్ట్‌లో కొంచెం సాడ్‌గా ఉన్నారు మీరు. ఇప్పుడైతే చాలా ఈరోజు ఫ్యామిలీ అప్రూవల్ దొరుకుతుంది కాబట్టి సెలబ్రేషన్ మోడ్‌లో ఉంటారు. ఓకేనా? మీ విషెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఫుల్‌ఫిల్ అవుతాయి. No problem. ఓకేనా? మీకు ఏంజల్స్ ఈరోజు మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో చూద్దాం. ఫ్యామిలీలో ఈరోజు అందరి అప్రూవల్, అందరూ కలిసి సఖ్యతగా ఒక మాట మీద ఉంటారు, నిర్ణయం తీసుకుంటారు అనేది కనపడుతుంది. హ్యాపీ లైఫ్ కనపడుతుంది. The situation will improve. ఇదే కదా చెప్పాను. పాస్ట్‌లో మీ మీ మధ్య ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా జరుగుతున్నట్లయితే మాటలు, అది మీ స్పౌజ్ విషయంలో కావచ్చు, ఫ్యామిలీ విషయాల్లో కావచ్చు, అలాంటివి ఏమైనా జరుగుతున్నట్లయితే the situation improve అవుతుంది మీ మధ్య. Take action. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది యాక్షన్ తీసుకోండి. It's up to you. తర్వాత మీ ఇష్టం, అది ఏదైనా కానీ. ఏదైతే చెప్పానో ఏంజల్స్ కూడా ఎస్ అని చెప్తున్నారు. You are ready. మీరు రెడీగానే ఉన్నారు యాక్షన్ తీసుకోవడానికి కానీ, ఎక్కడికైనా ప్లాన్ చేసుకుంటే వెళ్ళడానికి కానీ, సెలబ్రేషన్ కానీ. చూడండి, బిగ్ హ్యాపీ చేంజెస్ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. ఈరోజు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? హ్యాపీగా స్పెండ్ చేస్తారు, గడుపుతారు అనేది కనపడుతుంది. Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.